వైశాఖ పురాణము ఇరవై రెండవ అధ్యాయం నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస మహిమనిట్టు వివరించుతున్నాడు శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు ఇట్లు అడిగిన మహాముని ఇహవర సౌక్యములని వైశాఖ మహిమలను ఎంత విన్ననో నాకు తృప్తి కలుగుటలేదు నెపములేని ధర్మము శుభకరములకు విష్ణు కథలు కింపైన శాస్త్రశ్రవణము ఎంత విన్ననూ తృప్తి కలగదు ఇంకనూ వినవలేను అనిపించును నేను పూర్వజన్మలో చేసిన పుణ్యం ఫలించుటచే మహాత్ముడవైన నీవు అతిథివై నా ఇంటికి వచ్చితివి నీవు చెప్పిన ఈ అమృతోపదేశమును విని బ్రహ్మపదవిని ముక్తిని నా మనసు కోరుట లేదు కావున నా ఎందు ఉంచి ఇంకనూ శ్రీహరికి ప్రియములగు దివ్యములగు ధర్మములను వివరింపగోరుచున్నాను అని ప్రార్థించను శృతకీర్తి మాటలను విని శృతదేవ మహాముని మిక్కిలి సంతసించి నేను వైశాఖ ధర్మములను మహిమను వివరించు మరి ఒక కథను చెప్పుదను వినుము పంపా తీరమున శంకుడను పేరుగల బ్రాహ్మణుడు ఉండెను ఒకప్పుడు బృహస్పతి సింహరాశి గోదావరి ప్రాంతమునకు వచ్చాను అతడు భీమరథీ నదిని దాటి ముళ్ళు రాళ్ళు గల అడవిలో ప్రయాణము చేయుచు వైశాఖ మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయమున అలసి ఒక వృక్షపు నీడలో కూర్చుండెను అప్పుడు ఒక బోయవాడు వింటినీ పట్టుకొని అతడికు వచ్చెను అతడు దయాహీనుడు సర్వ ప్రాణులను హింసించువాడు సూర్యనవలి ప్రకాశించుచు రత్న కుండలములను ధరించిన శంకుని పీడించి వాని వద్దనున్న కుండలములను గొడుగును పాదుకులను కమండలమును లాగుకొనెను తరువాత ఆ బ్రాహ్మణుని పొమ్మని విడిచెను శంకుడును అతటి నుండి కదలెను ఎండకు కాళ్లు కాలుచుండగా త్వరగా ఉన్న ప్రదేశమును నిలుచుచు చెట్ల నీడలు ఎందు వితకి నిలుచుచు త్వరగా పోవచ్చు మిక్కిలి బాధపడుచు ప్రయా ను కొనసాగించెను అతడు బాధపడుచు వెళ్ళుచుండగా బోయవానికి వాని ఎందు దయ కలిగెను వాని పాదుకులను తిరిగి వానికి ఇయ్యవలేను అని ఆలోచన కలిగెను దొంగతనముచే గ్రహింపబడినవైనను శంకుని పాదుకులు తనవే అని వాని అభిప్రాయము ఆ కిరాతకుడు దయావంతుడై శంకుని నుండి తాను దొంగిలించిన పాదుకులను వానికి తిరిగి ఇచ్చెను వీటిలిచ్చుట వలన నాకు కొంతయైన పుణ్యము కలుగును కదా అని భావించను శంకుడును కిరాతకుడిచ్చిన పాదుకులను ధరించి మిక్కిలి సంతృప్తిని పొందెను సుఖీభవ అని వాని ఆశీర్వదించెను వీని పుణ్యము పరిపక్వమైనది వైశాఖమున ఇతడు దుర్బుద్ధి యగు కిరాతుడైనను పాదుకలను ఇట్లిచ్చెను ఈయనికి శ్రీహరి ప్రసన్నుడికి వైశాఖమున ఇట్టి బుద్ధి కలిగించనని పలికెను ఇప్పుడు ఈ పాదుకలను ధరించి మిక్కిలి సుఖించితిని నాకిట్టి సంతృప్తిని కలిగించిన నీవు సుఖముగా ఉండుమని వాని ఆశీర్వదించెను కిరాతుడను శంకుని మాటలను విని ఆశ్చర్యపడెను ఈ నుండి దోచుకున్న దానిని నీకు తిరిగి ఇచ్చి తిని ఎందువలన నాకెట్లు పుణ్యము వచ్చును వైశాఖము శ్రీహరి సంతోషించునని అనుచున్నావు నీవి విషయమును వివరింపుము అని శంకుని ప్రార్థించను శంకుడును కిరాతుని కిరాతని పలుకులకు ఆశ్చర్యపడెను లోభం గల ఈ కిరాతుడు నీవిట్లు నా నుండి దొంగిలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇట్లు వైశాఖ మహిమ అడుగుట శ్రీహరి మహిమయే అని వైశాఖమును మరల మెచ్చెను దుర్బుద్ధివై నా వస్తువులను లాగుకొన్నను ఎండలో బాధపడు నాయందు దయ కలిగి నా పాదుకలను ఇట్లు ఇచ్చుట మిక్కిలి విచిత్రమైన విషయము ఎన్ని దానములు ధర్మములు ఆచరించినను కాని ఫలము జన్మాంతరమున కలుగును కానీ వైశాఖ మాస దాన ధర్మములు వెంటనే ఫలించును సుమ పాపాత్ముడవైనను కిరాతుడవైనను దైవవశివున నీకిట్టి బుద్ధి కలిగినది నీకింత మంచి బుద్ధి కలుగుటకు వైశాఖ మాసము శ్రీహరి దయ కారణములు శ్రీహరికి శ్రీహరికిష్టమైనవి నిర్మలము సంతుష్టికరము అయినచో అది ఏ ధర్మమని మనువు మున్నగువారు చెప్పిరి వైశాఖ మాసమునకు చెందిన ధర్మములు శ్రీహరికి ప్రీతిదాయకములు మిక్కిరి ఇష్టములు వైశాఖ మాస ధర్మములకు సంతోషించినట్లు శ్రీహరియే ధర్మకార్యములకు సంతృష్టి నందడు తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖ ధర్మములంతా ఇష్టములు కావు ఏ ధర్మము వైశాఖ ధర్మమునకు సాటి లేదు వైశాఖ ధర్మములను ఆచరించినచో గయకు గంగానదికి ప్రయాగకు పుష్కరమునకు కేదారమునకు కురుక్షేత్రమునకు ప్రభాసమునకు శమంతమునకు గోదావరికి కృష్ణానదికి సేతువునకు ఎచటికిని ఏ పుణ్యక్షేత్రమునకు పవిత్ర నదికి ఎచ్చడికిని పోనక్కరలేదు వైశాఖ వ్రత వివరణ ప్రసంగము గంగానది కంటే పవిత్రమైనది ఈ నదిలో స్నానము చేసిన వారికి ఈ ప్రసంగమును విన్నవారికి శ్రీహరి ప్రత్యక్ష మగును ఎంత ధనము ఖర్చు పెట్టినను ఎన్ని దానములు చేసినను ఎన్ని యాగాదులను చేసినను స్వర్ణములు భక్తి పూర్ణములకు వైశాఖ ధర్మముల వలన వచ్చు పుణ్యమునకు సాటిగా కావుననే ఈ పవిత్రమైన వైశాఖ మాసమునకు నాకు పాదుకలను ఇవ్వవలేను అని నీకు అనిపించినది ఈ మాసం అంత గొప్పది కావుననే దీనికి మాధవ మాసమని పేరు పాదుకలను ఇచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయము అని శంకుడు వ్యాధునుకు వివరించను ఇంతలో ఒక సింహము పులిని చంపుటకై వేగముగా పోవు కూ మార్గమధ్యమును కనిపించిన మహాగజముపై పడెను సింహమునకు గజమునకు భయంకరముగు యుద్ధము జరిగేను రెండును యుద్ధము చేసి చేసి అలసి నిలుచుండి శంకుడు కిరాతునికి చెప్పు మాటలను వినుట జరిగెను వారు వెంటనే వైశాఖ మహిమను వినుట చేతను గజసింహ రూపములను విడిచి దివ్య రూపములనందిరి వారిని తీసుకుని పోవుటకై దివ్యములైన విమానములు వచ్చినవి దివ్య రూపమును ధరించిన వారిద్దరును కిరాతునికి వైశాఖ వ్రత మహిమను చెప్పుచున్న శంకునికి నమస్కరించిరి కిరాతుడు శంకుడును ఆశ్చర్యపడి మీరెవరు మాకేలా నమస్కరించుచున్నారని ప్రశ్నించను గజసింహములుగా ఉన్న దివ్య రూపములు కలుగుట ఏమని ప్రశ్నించిరి అప్పుడు వారిద్దరను మేము మతంగ మహర్షి పుత్రులము దంతిలుడు కోహలుడును అని మా పేర్లు అన్ని విద్యలను నేర్చి యవ్వనములో ఉన్న మా ఇద్దరిని చూచి మా తండ్రి మతంగ మహర్షి నాయనలారా విష్ణు ప్రియకరమైన వైశాఖ మాసమున చలివేంద్రమును నేర్పరచుడు జనులకు విశనకర్రలతో అలసట ఓపునట్లుగా విసరుడు మార్గమున నీడనిచ్చు మండపములను ఏర్పాటు చేయుడు చల్లని నీటిని అన్నమును ఇచ్చి వారి అలసటను పోగొట్టుడు ప్రాతకాలమున స్నానము చేసి శ్రీహరిని పూజింపుడు శ్రీహరి కథలను వినుడు చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పెను ఆ మాటలను విని మేము కోపగించితిమి అతడు చెప్పిన ధర్మములను ఆచరింపలేదు పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లు నిర్లక్ష్యముగా సమాధానములు నిశ్చితిమి ధర్మలానసుడూ మా తండ్రి మా అవినయమునుకు నిర్లక్ష్యమునకు కోపించెను ధర్మవిముకుడైన పుత్రుని వ్యతిరేకమున పలుకు భార్యను దుష్టులను శిక్షింపని రాజులను వెంటనే వలన ధనలోపము చేతను పైన చెప్పిన ఆ కార్యమును చేసినచో సూర్యచంద్రుడున్నంత కాలము నరకమున నందురు కావున నా మాటను వినక క్రోధావేశములతో వ్యవహరించుచున్న మీరు దంతిలుడు సింహముగను కోహలుడు గజముగను చిరకాలము అడవిలో ఉండుడని మమ్ముషేపించను పశ్చాత్తాపమునందిన మేము ప్రార్థింపగా జాలిపడిన మా తండ్రి కొంతకాలమునకు మీరిద్దరను ఒకరినొకరు చంపుకొనబోదురు అప్పుడే మీరిద్దరూ కలుసుకుందరు ఆ సమయమున కిరాతుడు శంకుడను బ్రాహ్మణునితో వైశాఖ ధర్మములను కూడి చర్చించటకు విందురు దైవికముగా మీరును వారి మాటలను విందురు అప్పుడే మీకు శాప విముక్తి ముక్తి కలుగునని శాప అనుగ్రహించను శాప విముక్తిని పొంది నా యద్దకు వచ్చి వెళ్ళుదురనియూ మా తండ్రి గారు చెప్పిరి ఆయన చెప్పినట్లుగానే జరిగినది కృతజ్ఞులమై నమస్కరించుచున్నామని దంతిల కోహిలలు చెప్పి తమ తండ్రి యొద్దకు విమానంలో నెక్కి వెళ్ళిపోయిరు అని మాటలను విని కిరాతుడు మిక్కిన విస్మితుడయ్యను శంకుడును కిరాతునితో పోయి వైశాఖ మహిమను ప్రత్యక్షముగా చూచితివి కదా వైశాఖ మహిమను వినుట వలనే దంతిల కోహిలలకు చేప విముక్తి ముక్తి కలిగినవి కదా అని పలికెను కిరాతనిలో ఉన్న హింసాబుద్ధి నశించెను వాని మనస్సు పరిశుద్ధమయ్యను అతడు పశ్చాత్తప్తుడయి శంకునకు నమస్కరించి ఇట్లనెను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పాను ఈ విషయమును వైశాఖ మహిమను అంబరీషునకు వివరించుచు నారదుడు చెప్పాను వైశాఖ పురాణం ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం